హాయ్ హలో ఎవ్రీవన్ పట్టు శారీస్ మనం తీసుకొచ్చే కాడ మంగళగిరి పట్టు వెంకటగిరి పట్టు కంచి పట్టు తయారయ్యి ఇక్కడ నుండి బంగ ఆ, ధర్మవరం ఇలా కూడా వెళ్తూ ఉంటాయన్నమాట వెంకటగిరి అలా కూడా వెళ్తాయి ఇక్కడ శారీస్ తయారవుతాయి అన్నమాట దానికన్నా ముందు ప్రాసెసింగ్లో వైట్ కలర్ పట్టు దారం అనేది నేస్తారు ఆ దారం మళ్ళీ వేరే వేరే మిల్లులకు వెళ్ళి కలర్గా తయారయ్యి అక్కడ నుండి పట్టు శారీస్ అనేవి ఏ కేటగిరీ కా కేటగిరీ అంటే కొన్ని చోట్ల కాటన్ బై పట్టు కూడా తయారు చేస్తారనమాట సెమీ పట్టు శారీస్ అలాగా వాటి కోసం డివైడ్ చేస్తూ ఉంటారు కాటన్ థ్రెడ్ అయినా వైట్ థ్రెడ్ పట్టు దారమైనా ఏదైనా ముందు వైట్ కలర్లో తయారవ్వాలి తర్వాత దానికి పట్టు మిక్సింగ్ దారం అనేది అండ్ షైన్ అనేది చేంజ్ చేస్తూ మిషన్ ద్వారా చేస్తారనమాట ఆ ప్రాసెసింగ్ అనేది ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడంతా కూడా చూడండి వైట్ కలర్ దారం నేస్తున్నారు వైట్ కలర్ దారం తయారయ్యి కలర్స్ కూడా తయారయ్యి వేరే చోటికి వెళ్తాయన్నమాట ఇలా మిల్లులు మిల్లులుగా ఉంటాయి చాలా వర్క్ చేస్తూ ఉంటారు మన లాంగ్వేజ్ వీళ్ళకి అంతంత మాత్రంగా వస్తుంది ఈ మిషనరీ అంతా చాలా పెద్ద లె- మొత్తంలో ఉంటుంది ఒక్కొక్క బిల్డింగ్లో చాలా పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయి ఇదంతా చూసారా పెద్ద రోల్ ఉంటుంది ఇవన్నీ వైట్ దారం తయారై ఇలా బండల్స్ బండల్స్లా తయారవుతాయి వీటికి మళ్ళీ కలర్స్ అనేవి పెడతారు చాలా లోనికి ఉంటుందండి ఈ ఏరియా అనేది చాలా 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 కష్టంతో కూడుకున్న పని ఇలా ఎక్కడెక్కడో అక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక బిల్డింగ్ ఉండి దాంట్లో ఈ దారాలు అనేవి ఇదిగోండి ఇక్కడ రెడ్ గ్రీన్ తయారవుతున్నాయి అన్నమాట గోల్డ్ తయారవుతాయి ఇదిగో గోల్డ్ తయారవుతుంది ఇక్కడైతే అలా చాలా చోట్ల చాలా దారాల ప్రాసెసింగ్ తయారవుతూ తయారవుతూ ఇంకొక లాస్ట్ ప్రాసెసింగ్ వెళ్ళేటప్పటికి అక్కడ పట్టు శారీస్ తయారవుతాయి ఇదిగో గోల్డ్ చూసారా ఎలా బండలు తయారు చేసి చుడుతున్నారో మళ్ళీ ఇది శారీ తయారు చేసే వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ పట్టు అల్లు దారాలతో శారీ అల్లుతారు కలర్స్ మార్చుకుంటూ డిజైన్ల అద్దకాలతో ఇదంతా హ్యాండ్లూమ్ వర్క్ అండి పవర్ లూమ్ ఉంటుంది హ్యాండ్లూమ్ ఉంటుంది మగ్గాల మీద నేస్తారు చాలా డిఫరెంట్ ప్రాసెసింగ్ అనేది ఉంటుంది చూసారా ఎంత సన్నటి దారంతో శారీ నేస్తున్నారో దీంట్లో ఒక్కొక్క తరా శారీకి ఒక్కొక్క కలర్ దారం మిక్స్ చేసుకుంటూ చేస్తారన్నమాట ఇది కూడా మీకు ఒకసారి చూపిద్దాం నేను చూడడమే కాకుండా అని ఇవన్నీ తయారైపోయి ఇలా పట్టు శారీస్ అనేది పెట్టేస్తారు ఎనీవే అక్కడ నుండి మన షాప్కి తీసుకొచ్చేసాను ఇప్పుడు మీరు చూసేది రా మ్యాంగో ప్యూర్ పట్టు అండి బెనారసి మిక్సింగ్లో ఉంటుంది బిగ్ బోర్డరు దాని బ్లౌజ్ అనేది మంచి డిఫరెంట్గా చాలా బుటీతో ఇచ్చాడు Maximum five thousand eight hundred and fifty rupees ఉండే శారీ only two thousand five hundred rupees మంచి బ్లూ కలర్ దీనికి ఆపోజిట్ కలర్ బ్లౌజ్ ఇస్తే సూపర్ ఉంటుంది ఇది కూడా రా మ్యాంగో బెనారసి శారీ అండి కిందంతా చిన్న లేస్తో చిన్న చిన్న పెద్ద పెద్ద కలంకారీ బొమ్మలు ఉండేవి పళ్ళు అన్నమాట ఇక శారీ అంతా లైన్స్తో ఉంటుంది యాంకర్ లాస్య గారు మొన్న ఏదో ఛానల్లో ఇదే శారీ చేశారు సూపర్ ఉందండి ఎంత బాగుందో రెడ్ బ్లౌజ్ అనేది ఇస్తారు గ్రీన్కి సూపర్ కలర్ కాంబినేషన్లో అద్దిరిపోలే అసలు శారీ అయితే ఎంతమందికి ఈ కలర్ కాంబినేషన్ నచ్చిందో మాకు ఒకసారి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామండి నెక్స్ట్ అనేది సేమ్లో రెడ్ వస్తుంది అసలు పళ్ళు అనేది సూపర్ ఉందండి కింద చిన్న లైన్తో ఒక ముత్యాల టైప్లో ఉండే ఒక చిన్న పూసతో చేశారు. ఇదొచ్చేసి మనకి అంతా కూడా పట్టుతో చేసిన, పట్టుతో అల్లిన మనకి సెమి సెమీ పట్టు టైప్లోనే. దీన్ని కాకపోతే లెనిన్ కా క్లాత్ వాడతారు, కొంచెం లెనిన్ దారం లాగా మెత్తగా ఉంటుంది. ఇది అంతా కూడా పోచంపల్లి వీవింగ్తో వస్తుంది. పోచంపల్లి పళ్ళు, బ్లౌజు కూడా వస్తాయి. దీన్ని పోచంపల్లి సెమీ పట్టు శారీ అంటారు. అండ్ మంగళగిరి పట్టు, మంగళగిరి పట్టులో ఒక బిగ్ బోర్డర్ ఇది వస్తుంది. అక్కడక్కడ కింద మనకి పెద్ద బోర్డర్ కింద ఒక చిన్న చిన్న ఒక ఏమంటారు మ్యాంగో బూటీస్ లా వచ్చి చాలా డిఫరెంట్ లుక్ లో ఉంటుంది. సింగిల్ శారీ ఉందండి. మంగళగిరి శారీస్ కలర్స్ అడుగుతున్నారు. అది ఇదొకటి హనీ కలర్ అనమాట. హనీ కలర్ కూడా కాదు, గోల్డ్ కాదు, సంపంగి కలర్ కాదు, ఒక డిఫరెంట్ షేడ్ మెంతి కలర్ అని చెప్పొచ్చు. బాగుంది. చెక్స్ బోర్డర్తో చాలా రిచ్ లుక్ ఉంటుంది అన్నమాట. ఇది ఒక శారీ మిగిలిందండి, చాలా బాగుంది మంగళగిరిలో. ఇది కొంచెం కాస్ట్ తక్కువే పడుతుంది మీకు దాని మీద. ఇది కూడా మంగళగిరి పట్టులో లైన్స్, ప్లెయిన్ ఇష్టపడని వాళ్ళు సిల్వర్ లైన్స్తో వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, కింద బోర్డర్తో చాలా బాగుంది. ఇది కూడా sea blue, sea green, sorry <laughs> sea green అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. ఇది కూడా వంగపూ కలర్లో బెనారసి రామ్ మ్యాంగో బ్లౌ శారీ అండి. బ్లౌజ్ అనేది డార్క్ కలర్లో ఇచ్చారు. సూపర్గా ఉంది శారీ అనేది. చాలా చాలా మంచి కలర్లో, చాలా లైట్ వెయిట్లో, రిచ్ లుక్, రిచ్ పళ్ళుతో అద్దిరిపోతుంది. సింగిల్ శారీ ఉందండి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లేదు. ఇది కూడా only two thousand five hundred rupees. చాలా బాగుంది. సింగిల్ సింగిల్స్ ఉన్నాయి, బ్లూ ఉంది, ఇది ఉంది. ఇవన్నీ ఇంకా మంగళగిరి బెనారసి శారీస్లో ఇవి ఉన్నాయి. ఇది వచ్చేసి డోలాలో ప్యూర్ పట్టు అండి. మ్యాక్సిమం దీని శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ వరకు ఉంటుంది. బ్లౌజ్ ఇవన్నీ కూడా మనం ఆఫర్ క్లియరెన్స్ సేల్లో టూ ఫైవ్కే ఇచ్చేస్తున్నాము. Only two five, only two five అండి. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా అసలు చాలా అంటే చాలా బాగుంటుంది శారీ, క్వాలిటీ బాగుంటుంది. బోర్డరు, పళ్ళు చాలా బాగా ఇస్తారు. ఇది వచ్చేసి మనకి six thousand five hundred rupees ఉండే డోలా సెమీ పట్టు శారీ అన్నమాట. బ్లౌజు, పళ్ళు చాలా బాగుంటుంది. త్రీ థౌజండ్ వరకు పడుతుంది. టూ ఎయిట్ కూడా, టూ ఎయిట్ త్రీ థౌజండ్ కల్లా క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది, చాలా బాగుంటుంది. ఇది కూడా పట్టు శారీలో డోలా పట్టు అండి, అద్దరిపోతుంది. మీకు క్లియర్గా దాని మీద చూపిస్తాను చూడండి ఒక్కసారి అయితే. సర్టిఫికేట్ శారీ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పళ్ళు ఎంత బాగుంటుందో అంత నేత పట్టు శారీసే కాబట్టి మనకి పళ్ళు బ్లౌజ్ చూడండి, పళ్ళు ఫుల్ రిచ్ ఉంటుంది. బ్లౌజ్ మంచి గ్రీన్లో ఇచ్చాడు, బాటిల్ గ్రీన్లో. శారీ అంతా కూడా కలనేత షేడ్లో, కిందంతా సన్నటి పైపింగ్తో అద్దిరిపోతుంది. ఫైవ్ పాయింట్ ఎయిట్ది టూ పాయింట్ ఫైవ్ క్లియర్ చేసేస్తున్నాను నేను. ఆఫర్లోనే ఫైవ్ పాయింట్ ఫైవ్ది ఫోర్ పెట్టాను. దాని మీద రేట్ అయితే చూపిస్తాను మీకు. స్టిక్కర్ మీద రాశాను నేను మర్చిపోకుండా ఉండడం కోసం. ఒకసారి మీకు క్లియర్గా స్టిక్కర్ చూపిస్తున్నాను చూడండి.
డోలా ప్యూర్ పట్టు శారీ ఆఫర్ సేల్ ఫోర్ థౌజండ్ అని పెట్టాను, కానీ నేనైతే ఇంకా తగ్గించేసి క్లియర్ చేసేస్తున్నాను. సింగిల్ సింగిల్స్ ఉన్నాయి. డోలా పట్టు శారీ, ప్యూర్ డోలా పట్టు వస్తుంది. ఇవన్నీ కూడా సింగిల్స్లో ఉన్నాయండి, మిక్స్డ్ లాటు. మీకు ఏమైనా కావాలనుకుంటే ఇంతకన్నా తక్కువకి ఇంత మంచి రీజనబుల్ రేట్లో ఎక్కడ దొరకవు. మన షాప్ దగ్గర అయితే ఇవన్నీ పట్టు శారీ స్టాక్ ఉన్నాయి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన దగ్గర అన్ని డిజైనర్ బోటెక్ స్టైల్ శారీస్ అనేవి దొరుకుతాయి. చాలా మిక్స్డ్ లాట్లో కొంటాం, చాలా రీజనబుల్ రేట్లో. మార్కెట్ కన్నా ముందే మన దగ్గర అన్ని రకాల మోడల్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ని మోగిచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తెలిసిన గ్రూప్స్కి షేర్ చేయండి. కొంచెం సపోర్ట్ ఇస్తే మన ఛానల్ ఇంకా మంచిగా గ్రోత్ అనేది వస్తుంది. మీరు ఇచ్చే లైక్ నాకు ఒక మంచి బూస్టప్ని ఇస్తుంది. ఎంతగానో ఆదరిస్తున్న అందరికీ thank you so much అండి. మంచి మంచి శారీస్ అండి, మగువల అందాలను పెంచేది, మనసును దోచేది పట్టు శారీస్. అలాంటి పట్టు శారీస్ మన దగ్గర మంచి రీజనబుల్ రేట్లో వస్తాయి.